మిత్రులకి నమస్కారం. నిన్నటి రోజు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. సమస్యలు పైన కలెక్టరేట్లో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు ఏ రకంగా నియోజకవర్గాల వారీగా ఇస్తున్నారు, అంతేకాకుండా వరి కొనుగోలు ఏ రకంగా జరుగుతుంది, రాజీవ్ యువ వికాసం పైన చర్చించడం జరిగింది. మొదటగా ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గంలో ఇప్పటికే 3143 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ కావడం జరిగింది. సుమారు 700-800 ఇండ్ల వరకు ముగ్గు పోసి పని ప్రారంభించడం, 45 ఇండ్లకి బేస్మెంట్ కట్టిన వరకు 1,00,000 రూపాయలు వాళ్ళకి రావడం, అంతేకాకుండా వివిధ గ్రామాలల్లో ఆర్మూర్ పట్టణంలో సమస్యలు ఏమున్నాయి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో, ప్రజలకి ఏ రకమైన అపోహలు ఉన్నాయి, అపోజిషన్ పార్టీ ఏం మాట్లాడుతుంది అనే దాని మీద చర్చించడం జరిగింది. నియోజకవర్గ ప్రజలకి ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లు అర్హులు ఉన్నారో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా అర్హులైన వారికి అందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా 3500 ఇండ్లు మొదటి దఫాగా ఇచ్చినాం. వివిధ గ్రామాల నుంచి పట్టణంలో ఇప్పటికే 3150 అప్లికేషన్స్ని స్క్రూటినీ చేసి అర్హులుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆల్రెడీ శాంక్షన్స్ లెటర్స్ కూడా మ్యాక్సిమం ఇవ్వడం జరిగింది. ఎవరన్నా ప్రజలు ఒకవేళ వాళ్ళకి ఎక్కడన్నా ఇబ్బందిగా ఉంటే కూడా, ఫైనాన్షియల్గా ఇబ్బందిగా ఉంటే కూడా, చాలామందికి ఆ ఇబ్బంది ఉందని తెలవడం జరిగింది. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా అక్కడ మహిళా సంఘాల ద్వారా మాట్లాడి, బ్యాంకుల ద్వారా మాట్లాడి వాళ్ళకి 1,00,000 రూపాయల వరకు కానీ, లేకపోతే మేస్త్రీలతో మాట్లాడి మేస్త్రీల ద్వారా పనిచేపించే బాధ్యత మా యొక్క నాయకులు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎవరన్నా ఇందిరమ్మ ఇండ్లు విషయం కానీ, లేకపోతే ఏదన్నా స్కీమ్ విషయంలో కానీ, ఒక ఆఫీసర్ కానీ, లేకపోతే కాంగ్రెస్ నాయకులు కానీ, ఇంకెవరన్నా సరే ఒక రూపాయి అడిగినా ఏది అడిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇవ్వద్దు. మీకు ఇంకా ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించాల్సిందిగా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నాం. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం మొదటి దఫాగా 50,000 అప్లై చేసిన వారికి, 1,00,000 రూపాయలు అప్లై చేసిన వారికి జూన్ నెలలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అర్హత బట్టి, అదే రకంగా కులాల వారీగా బీసీ కులాలకి పర్సంటేజ్ ఉంది, మైనారిటీలకు ఉంది, ఎస్టీ, ఎస్సీ అందరికీ కూడా మండల వారీగా, పట్టణ వారీగా వాళ్ళకి కోటా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే జూన్ 2 వరకు మేము లిస్టు అంతా కూడా ఎంపీడీఓ గారికి పంపించడం జరుగుతుంది. అర్హులైన వారికి, పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి అందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఆ విషయంలో కూడా ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నిజాయితీగా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇంకా ఏదైనా సమస్య ఉన్నా సరే మా నాయకుల్ని సంప్రదించండి. ఏ గ్రామంలో అయినా, ఎక్కడ నియోజకవర్గంలో, పట్టణంలో అయినా సరే మీకు ఇంకే రకమైన సమస్య ఉన్నా, ఎవరన్నా ఇబ్బంది పెట్టినా మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. నిన్న మొన్న ఒకటి సోషల్ మీడియాలో హేమంత్ చారి అనే విషయాన్ని చూడడం జరిగింది. పేపర్లో కూడా నిన్న మొన్న ఆంధ్రప్రభలో, ప్రజాశంకరంలో రావడం జరిగింది.